ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు 59 కులాలకు కూడా సంబరాలు చేసుకునేటువంటి రోజు మార్చి 20వ తేదీ. 30 సంవత్సరాల శ్రమ పోరాట ఫలితమే ఈరోజు 20వ తేదీ మరి సంబరాలు మన యొక్క వివిధ ప్రతిభావంతుల మధ్య చేసుకోవడం నిజంగా ఆనందదాయకం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ ఉద్దేశమైతే ఆ రోజు ఈదుముడి గ్రామంలో 1994 జూలై 7వ తేదీన మరి 20 మంది యువకులతోటి వర్గీకరణ ఖచ్చితంగా చేసుకునేంత వరకు నిద్రపోము అని చెప్పి శపథం చేశారో అది ఈరోజు నెరవేరినందులకు నిజంగా మరి ఆ ఈదుముడి గ్రామస్తులకు, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారికి మరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా కృష్ణమాదిగ గారి యొక్క పోరాట ఫలితమే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మరి కృష్ణమాదిగ గారి యొక్క మరి ఆలోచన విధానం, పోరాట ఫలితమే ABCD వర్గీకరణ ఈరోజు సాధించుకున్నామని చెప్పి ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాల తరఫున తెలియజేస్తున్నాం. అట్లాగే మరి ఈ యొక్క వర్గీకరణకు మరి అనేక మంది అసువులు బాసినటువంటి మాదిగ అమరవీరులకు ప్రత్యేకంగా ఈ యొక్క వర్గీకరణ కృష్ణమాదిగ గారు అంకితం చేశారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి అదేవిధంగా అనేక మంది కేసులలో మరి ఉండి జైలుకు వెళ్ళిచ్చినటువంటి వాళ్ళు, మరి అదేవిధంగా యాక్సిడెంట్ అయ్యి ఇబ్బందులు పడుతూ ఇండ్లలో మగ్గుతున్నటువంటి వాళ్ళు, ఉద్యమంలో అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించి మరి అదేవిధంగా మాదిగ మాదిగ ఇతరులు అందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా అండదండలతో మరి ఇన్ని సంవత్సరాలుగా సుదీర్ఘంగా మరి కృష్ణమాదిగ గారు మరి ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకొని వచ్చి జాతికి అంకితం చేయడం నిజంగా ప్రత్యేకమైనటువంటి ఆనందంతో ఈరోజు మేము సంతోష సంబరాలు చేసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే ఈరోజు అసెంబ్లీలో మరి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు పూజ్యులు పెద్దలు గతంలో వర్గీకరణ చేశారు, ఇప్పుడు కూడా వర్గీకరణ చేసి మరి ఆయన యొక్క ఇచ్చినటువంటి మాటను నెరవేర్చుకున్నందులకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి అనంతపురం జిల్లాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి బీజేపీ మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. కిషన్ రెడ్డి గారికి మరి అదేవిధంగా ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే వెంకయ్య నాయుడు గారికి మరి పార్టీ సభ్యులందరికీ కూడా మరి ఈ ఉమ్మడి జిల్లాల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటాం. ఈ సంబరాలు ఇంకా ఇంకా మరి అన్నగారు పిలుపు మేరకు రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలలో భారీ ఎత్తున అనంతపురం జిల్లాలో సంబరాలు చేసుకోవడానికి అన్నగారు డేటు త్వరలోనే ఇవ్వబోతున్నారు. ఆ డేటుకి మరి ఉమ్మడి జిల్లాల తరఫున ప్రత్యేకంగా భారీ బహిరంగ సభతోటి ఈ ఉద్యమంలో చేసినటువంటి వాళ్ళందరినీ నెమరు వేసుకొని వాళ్ళకి గౌరవప్రదమైనటువంటి గుర్తింపు ఇచ్చే విధంగా ఈ సంబరాల తరఫున ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
1994 సంవత్సరంలో ABCD వర్గీకరణ కోసం మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలి అని అంటే వర్గీకరణతోనే సాధ్యమవుతుందని చెప్పి ఆనాడు నారావారిపల్లె నుంచి చంద్రబాబు నాయుడు గారి తల్లి ఆశీర్వాదం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి నుంచినే ప్రారంభమైనటువంటి వర్గీకరణ మరి నేడు పూర్తి స్థాయిలో వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మరి వీటన్నిటినీ కూడా పురస్కరించుకొని మరి మన వికలాంగుల ఆధ్వర్యంలోనే మరి సంబరాలు జరుపుకోవాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి ఒక విధానంతో మరి అందరి సమక్షంలో కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి వర్గీకరణ ఒక పక్క చేస్తూ కృష్ణమాదిగ గారు మరి మాదిగ మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి వాటిలో భాగంగానే వికలాంగులకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి పెన్షన్తో పాటు మరి వారికి ఆత్మగౌరవాన్ని తెచ్చిపెట్టాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి ఉద్యమాలు నడపడం వల్లనే ఈరోజు వికలాంగులు మరి ప్రతి దాంట్లో కూడా ముందడుగు వేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ ప్రయత్నాలు మరి ఈరోజు పెన్షన్ పెంపు ఇవన్నిటి కూడా మరి ఆయన పోరాటాలతోనే, కృష్ణమాదిగ గారి పోరాటాలతోనే మరి ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఎన్నో ఫలితాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి వీటన్నిటిలో భాగమే మరి ABCD వర్గీకరణ 30 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాట ఫలితమే నేడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారు, మరి నారా లోకేష్ గారు, మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో కృషి చేసినటువంటి దళిత మంత్రులు, దళిత ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ అనంతపురం జిల్లా నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. ఈరోజు నిజంగా అంటే మాకు ఎంతో సంతోషకరము. ఈ సంతోషకరానికి కారణం 30 సంవత్సరాల నుంచి పోరాడి ఈరోజు ABCD వర్గీకరణ సాధించుకున్నామంటే మాకు నిజంగా ఎంతో సంతోషకరంగా ఉంది. ఆ సంతోషకరాన్ని ఈరోజు మేము కేక్ ద్వారా మేము కట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ABCD వర్గీకరణ కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది కేసులు మోసుకొని రకరకాల ఇబ్బందులు పడినప్పుడు అవన్నీ ఎక్కడ పోయినాయో మాకు తెలియదు. కానీ ఈరోజు ABCD వర్గీకరణ అయిందని సంతోషంతో మేము దక్కించుకుంటామన్న సంతోషంతో ఈరోజు మాకు ఎంతో నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు ABCD వర్గీకరణ కావడానికి కారణం మన మోడీ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మొట్టమొదటిగా 15 సంవత్సరాలకు ముందు వెంకయ్యనాయుడు కాళ్ళు పట్టుకున్నప్పుడు మా కృష్ణమాదిగ ఎంతోమంది అక్కడ ఏడ్చాం, ఎంతోమంది బాధపడినాం. కానీ ఈరోజు మా బాధలన్నీ పటాపంచలై ఈరోజు ఎంతో సంతోషంగా ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణే కాదు, ఎక్కడ చూసినా కూడా మా సంతోషాలకు అద్దులేవని చెప్పుకుంటున్నాం. కనుక ఎంఆర్పిఎస్లో ప్రతి బిడ్డ కూడా ఎంతో కష్టపడ్డారు, ఆ కష్టానికి ఫలితం దక్కించుకున్నాం. కాబట్టి ఈరోజు మేము ఈ సంతోషాన్ని ప్రతి ఒక్కరు ఇంకా అనుభవించాలని కోరుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.